నమస్తే అండి. మనం చూస్తున్నది Kaveri company two seven two. ఈరోజు డేట్ వచ్చేసి ఏడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు. Kaveri company two seven two hybrid chilli. Two seven two ఒక ఎకరం అండి ఇక్కడ పెట్టింది ఇతను. ఫార్మర్ పేరు వచ్చేసి గుమ్మల వీరస్వామి, రమణక్కపేట విలేజ్, మంగపేట మండలం, ములుగు జిల్లా. చాలా బాగుందండి హైబ్రిడ్. ఎటువంటి తెగులు, వైరస్, కాయమచ్చ, కొమ్మకుళ్ళు తెగులు గిట్ట ఏం లేవండి. కింది స్టెప్, పై స్టెప్, రెండు స్టెప్పులు కాసిందండి. పూతల పురుగు గిట్ట ఏం లేదు. Kaveri two seven two, Ramanakkapeta village, Kummala Veeraswamy farmer, ఒక ఎకరం. Kaveri company two seven two. Kaveri two seven two.